ప్రొఫైల్ పిక్ ఎలా ఎడిట్ చేసావు అన్నాను
తీసుకోండి, ఏం పర్లా,
సార్? అది ఒకసారి నాకు అట్లాగే ఫార్వర్డ్ చేశాను ఇంకో నెంబర్కి తర్వాత.
తీసురండి.
అవునా?
అడ్రస్.
లేదు, ఆహా, ఇలానే ఉండ మళ్ళీ బయటికి వెళ్తే అందరు పరిగెడతారు.
చేబ్రోలు కిరణ్ ని కోర్టుకు తరలిస్తూ ఉన్నారు. కోర్టు అనంతరం అయితే కనుక ఇక్కడికి ఏదైతే సబ్ జైలు ఉంటుందో సబ్ జైలుకి అయితే తీసుకెళ్లే అవకాశం అయితే కనపడతా ఉంది. అయితే చేబ్రోలు కిరణ్ తో మనం మాట్లాడిద్దాం.
డోర్లు.
ఏంటి మీరు చేసిన వ్యాఖ్యలకి ఏంటండి ఇది వ్యాఖ్యలు?
అటు అటు ఒకళ్ళు వెళ్ళిపోండి, అటు ఒకళ్ళు వెళ్ళండి.
ఎస్కర్ట్ ఎక్కించుకోండి అందులో. ఎక్కారు ఎస్కర్ట్.
నేను అటువైపు ఉంటాను డైరెక్ట్.
ఎదరు కూడా ఎక్కడ ఎక్కొచ్చు, నేను ఆ కార్లో వస్తాను.
ఫుల్లే.
ఎదురు ఎక్కండి. ఫుల్ పైకి వెళ్ళారా? చూసి ఎదరు ఆ కార్ను గుద్దుతారు. ఇంతలో ఎక్కారు ఎస్కర్ట్.
నేను అటువైపు ఉంటాను డైరెక్ట్.
ఎదరు కూడా ఎక్కడ ఎక్కొచ్చు, నేను ఆ కార్లో వస్తానులే. ఎదురెక్కండి.
ఫుల్లే పైకి.
వెళ్ళారా? చూసి ఎదరు ఆ కార్ను గుద్దుతారు.
చేబ్రోలు కిరణ్ ని కోర్టుకు తరలిస్తూ ఉన్నారు.
ముందుకెళ్ళమాకరా బండాడ.
కోర్టు అనంతరం అయితే కనుక ఇక్కడికి ఏదైతే సబ్ జైలు ఉంటుందో సబ్ జైలుకి అయితే తీసుకెళ్లే అవకాశం అయితే కనపడతా ఉంది. అయితే చేబ్రోలు కిరణ్ తో మనం మాట్లాడిద్దాం.
డోర్లు.
ఏంటి మీరు చేసిన వ్యాఖ్యలకి ఏంటండి వ్యాఖ్యలు?
అటు అటు ఒకళ్ళు వెళ్ళిపోండి, అటు ఒకళ్ళు వెళ్ళండి.
వెళ్తారా?
ఉమ్, చా-
వెళ్తారా లోనికి?
ఉమ్.
ఉమ్, చా-
నా.
కృష్ణారెడ్డి అనే అతను మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ ఆత్మకూరు గ్రామానికి చెందిన వ్యక్తి ఇచ్చిన రిపోర్టు మీద మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నెంబర్ నూట యాభై నాలుగు బై ఇరవై ఐదుగా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. కేసు దర్యాప్తులో భాగంగా టెక్నాలజీని ఉపయోగించి ఇమీడియట్గా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే అతను ఎక్కడున్నాడు అనేది ట్రేస్ చేసాం. దాని మీద ఇబ్రహీంపట్నంలో ఉన్నట్లుగా మనకి తెలిసింది. Mangalagiri rural S I and staff వెళ్ళి అతన్ని పికప్ చేసుకుని, సీఐ గారు వెళ్ళి అతన్ని పికప్ చేసుకురావడం జరిగింది. అలాగే రిమాండ్ కూడా రెడీ చేసుకున్నాం. ఈరోజు ఉదయం మెడికల్ పరీక్ష అనంతరం ఇప్పుడు రిమాండ్ పంపిస్తాం.
ఈ కేసు సంబంధించి ఏమన్నా అదుపులో తీసుకునే అవకాశాలు ఉన్నాయా? మీకు ఉన్నటువంటి
దర్యాప్తులో ఇంకా తేలవలసి ఉంది. ఇందులో ఏమన్నా ఇంకా ఎవరైనా ప్రోత్సహించిన వ్యక్తులు కానీ ఈ కానీ ఉండేటట్టయితే దాని మీద దర్యాప్తు జరుగుతుంది.
అంటే వైసీపీ వాళ్ళు ఏమైనా ఆందోళన చేస్తారనేది వైద్య పరీక్షలు ఇక్కడే చేస్తున్నారు.
అంటే నిన్న వెళ్ళేటప్పుడు గోరంట్ల ఎక్స్ ఎంపీ గారు దారిలో ఆ వెహికల్ని ఆపడం అలాంటి కొన్ని నాన్సెన్స్ జరిగింది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని డాక్టర్ గారిని ఇక్కడ పిలిపించి పరీక్ష చేయించడం జరిగింది.
అంటే ఆఫ్టర్నూన్ వరకు రిమాండ్ పంపితే టైం ఉందండి?
లేదు, వెళ్ళిపోతారు, ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతారు. Thank you.